మరణాత మేలుకొలుపు అనే ఈ టీవీ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు, వందనాలు. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మీరందరూ బాగుండాలని ఈ విధంగా టీవీ ద్వారా మీ గృహాల్లోనికి ఇలా రావటానికి దేవుడు మాకిచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి దేవదేవునికే మహిమ కలుగునుగాక. మంచిది. మనం చాలాసార్లు మరి కంటత వాక్యంగా చెప్పుకుంటున్న ఆ వాక్యం ఏంటంటే 1 సమూయేలు గ్రంథము 25వ అధ్యాయము 6వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఆ భాగ్యవంతునితో నీకును నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికిని క్షేమమౌనుగాకని పలికి ఈ వర్తమానము తెలియజెప్పవలెను అని చెప్పి వ్రాయబడి ఉంది. ఆయన యేసుక్రీస్తు ప్రభువు తన 12 మంది శిష్యులను మరి పంపుతూ ఏం చెప్పారంటే, మీరు వెళ్ళిన ప్రతి స్థలంలో మిమ్మల్ని చేర్చుకున్న వారు నన్ను చేర్చుకున్నట్లు, నన్ను చేర్చుకున్న వారు నన్ను పంపిన తండ్రిని చేర్చుకున్నట్లు, ప్రవక్తను చేర్చుకునేవాడు ప్రవక్త ఫలం పొందును, నీతిమంతుడని నీతిమంతుని చేర్చుకునేవాడు నీతిమంతుని ఫలము పొందును. మరియు శిష్యుడని ఎవడు చిన్నవారిలో ఒకనికి గిన్నెడు సన్నీళ్లు త్రాగనిచ్చునో వాడు తన ఫలమును పోగొట్టుకొనక నిశ్చయముగా పొందుకుంటాడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానన్నారు. ఆ విధంగానే తన శిష్యులను పంపిస్తూ మరి ఈ విధమైనటువంటి మరి ఆజ్ఞ ఇచ్చి వారిని పంపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ దావీదు గారు కూడా మరి యేసుక్రీస్తు ప్రభువలే మరి తన శిష్యులను లేక తన సేవకులను తన సహకారులను ఆయన మరి నాబాలు దగ్గరికి పంపిస్తూ ఏమన్నారంటే, ఆ భాగ్యవంతునితో నీకును నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికిని క్షేమమవునుగాకని పలికి ఈ వర్తమానము తెలియజెప్పవలెను అని మరి తన సేవకుల్ని దావీదు పంపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు మరి లోకానికి వచ్చిన తర్వాత ఆయన మానవుడిగా ఈ లోకంలో శరీరధారిగా 33.5 సంవత్సరాలు జీవించిన తదనంతరము ఆయన సర్వమానవాళి పాప పరిహారార్థమై కలువరి శిలువలో తన రక్తాన్ని చిందించి తన ప్రాణాన్ని పెట్టి మన కొరకు మృతి పొంది తిరిగి మూడవ దినాన్న తాను చెప్పినట్లే తిరిగి లేచి ఆయన ఆరోహణుడు కాక మునుపు మరి ఆ దినమందే అనే మాటను మనం చూస్తాము. లూకా సువార్త 24వ అధ్యాయము 13, 14, 15, 16 వచనాలు మనం చదివినట్లయితే, ఇదిగో ఆ దినమందే వారిలో ఇద్దరు యెరూషలేమునకు ఆమడ దూరమునున్నటువంటి ఎమ్మాయి అనేటువంటి ఎమ్మాయి మార్గంలో గ్రామమునకు వారు వెళ్ళుచు జరిగిన ఈ సంగతులన్నిటినీ గూర్చి ఒకరితో ఒకడు సంభాషించుకొనుచుండిరి. వారు సంభాషించుకొనుచు ఆలోచించుకొనుచుండగా యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను. అయితే వారు ఆయనను గుర్తుపట్టలేకుండా వారి కన్నులు మూయబడెను. ఆయన, మీరు నడుచుచు ఒకరితో ఒకరు చెప్పుకొనుచున్న ఈ మాటలేమిటని వారిని అడగగా వారు దుఃఖముఖులై నిలిచిరి. వారిలో క్లెయోపా అనువాడు యెరూషలేములో బస చేయుచుండి ఈ దినములలో అక్కడ జరిగిన సంగతులు నీ ఒక్కడవే ఎరగవా అని ఆయనను అడిగెను. చూడండి, అక్కడ యేసుక్రీస్తు ప్రభువు ఎమ్మాయి గ్రామానికి వెళుతున్నటువంటి ఇద్దరు శిష్యులతో కూడా యేసుక్రీస్తు ప్రభు నడుస్తూ మరి పునరుత్థానుడైన తర్వాత మరి ఆయన వాళ్ళతో కూడా నడుస్తూ ఎవరిని గూర్చి మాట్లాడుకుంటున్నారు, మీరేమి సంభాషించుకొనుచున్నారు అని యేసుక్రీస్తు ప్రభువు ఆ శిష్యులను అడిగినట్లుగా మరి వారితో కూడా నడుస్తూ మాటలో మాటేసి మరి అడుగుతున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే వారంటున్నారు కదా, యెరూషలేములో నీవు బస చేస్తూ ఉన్నావు, ఈ ప్రాంతంలో జరిగిన విషయాలు నీకే ఒక్కడికే తెలియదా? ఊరంతా, ఈ పట్టణమంతా కూడా చాలా గలిబిలిగా ఉంటే ఈ విషయం నీకు తెలియదా అని చెప్పి ఆయన యేసు ప్రభు అని చెప్పి వారు గుర్తుపట్టలేదప్పటికీ మరి అందుకే వారు అలాగున అడుగుతూ ఉన్నారు. అక్కడ మనం 16వ వచనం మనం చదివితే, అయితే వారు ఆయనను గుర్తుపట్టలేకుండా వారి కన్నులు మూయబడెను అని చెప్పి రాయబడి ఉంది. కనుక పునరుత్థానుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారిని వారు గుర్తుపట్టలేకుండా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే నడుస్తూ ఉండగా యేసు ప్రభు అంటున్నాడు కదా, మరి అసలు ఏంటవి, ఏం జరిగింది, మీరేం చెప్పుకుంటున్నారు అంటే వారు చెప్పిన మాట అవేమని వారిని అడిగినప్పుడు వారు నజరేయుడని యేసును గూర్చిన సంగతులే అని చెప్పారు. చూడండి, మనం ఇద్దరు మనుషులు కలిసి కూర్చున్నా, ఇద్దరు మనుషులు నడుస్తూ సంభాషిస్తున్నా, ఇంటిలో కలిసి ఏ పని చేస్తున్నా మన ఆలోచనలు మన తలంపులు అన్నీ కూడా యేసును గూర్చినటువంటి సంగతులు, యేసును గూర్చినటువంటి ఊసులు మరి చెప్పుకునేటువంటి వారముగా మనం ఉన్నప్పుడు నిజముగా ఆ మాటల వలన మనకెంతో దీవెన కలుగుతుంది, మనకెంతో ఆశీర్వాదం కలుగుతుంది. యేసును గూర్చి మనం సంభాషిస్తూ ఉన్నప్పుడు మనకు తెలియకుండానే దేవుని యొక్క శక్తి, దైవ శక్తి మనలను ఆవరిస్తూ ఉంది, మనలను కమ్ముకుంటుంది. మరి నిజముగా మన మాటల్లోనూ, మన చూపుల్లోనూ, మన తలంపుల్లోనూ యేసుక్రీస్తు ప్రభువే ఆయన మనల్ని ఆవరించి పూర్తిగా వశపరుచుకుని ఆయనకి ఇష్టమైనటువంటి మాటలు పలకటానికి ప్రభువు మనకు సహాయం చేస్తారు. అందుకనే వారు సంభాషించుకుంటూ ఉన్నప్పుడు ఎవరిని గురించి మాట్లాడుతున్నారయ్యా అంటే, మరి నిజంగా అక్కడ గమనిస్తే యేసును గూర్చి, నజరేయుడైన యేసును గూర్చిన సంగతులే అని చెప్పి వారు అక్కడ సంభాషిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక అలాగున వారు మాట్లాడుతూ ఇంకొక మాట అన్నారు. ఏమనంటే, ఆయన దేవుని ఎదుటను ప్రజలందరి ఎదుటను క్రియలోను వాక్యంలోను శక్తిగల ప్రవక్త ఉండెను. దేవునికి స్తోత్రం. అయితే తర్వాత ఏం జరిగింది అంటే, మన ప్రధాన యాజకులను అధికారులను ఆయనను ఎలాగూ మరణశిక్షకు అప్పగించి సిలువేసిరో అసలు ఈ సంగతులు నీకు తెలియదా అని చెప్పి వారు యేసు ప్రభుని అడుగుతూ వచ్చారు. తర్వాత మరి ఇంకొక మాట, ఇశ్రాయేలును విమోచింపబోవాడు ఈయనే అని మేము నిరీక్షించి ఉంటిమి. ఇదిగాక ఈ సంగతులు జరిగి నేటికి 3 దినములయ్యను అని చెప్పారు. మనం అనుకున్నటువంటి కార్యాలు జరగకుండానే మన వారిని ఎవరినైనా కోల్పోయినప్పుడు ఇలాంటి ఆలోచనలే వస్తాయి. ఆయన ద్వారా మేము విమోచించబడాలనుకున్నాం, ఆయన ద్వారా మాకు ఏదో గొప్ప మేలు కలుగుద్దనుకున్నాం, కానీ అది అలాగున జరగలేదు అని మరి చాలా చింతిస్తాము, బాధపడతాం. మరి యేసుక్రీస్తు ప్రభుని గురించి కూడా అక్కడ మరి ఇశ్రాయేలు ప్రజలు ఇంకా శిష్యులు వీళ్ళందరూ కూడా మరి ఆలోచించింది ఏంటి అంటే, ఇశ్రాయేలీలను విమోచింపబోవాడు ఈయనే అని మేము నిరీక్షించి ఉంటిమి. ఇదిగాక ఈ సంగతులు జరిగి నేటికి 3 దినములయ్యను అన్నాడు. మరి ఆ తర్వాత వారు అలాగా సంభాషించుకుంటూ మరి వెళుతూ ఉండగా ఆయన ఇంకా కాస్త ముందుకు వెళుతున్నట్లుగా మరి అనిపిస్తే వారు ఇక ముందుకు వెళ్ళొద్దు, దారిలో మరి దొంగల భయం ఉంది, మరి ఎవరైనా ఏమైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టొచ్చు, కాబట్టి మీరు ముందుకు వెళ్ళడం మంచిది కాదు, పొద్దుగూకిపోయింది, మాతో కూడా ఉండమని చెప్పి ఆయనను బలవంతం చేసిరి అని మనం చూస్తున్నాం ఇక్కడ మరి 29వ వచనంలో. మీరు ముందుకు వెళ్ళటం మంచిది కాదు, మీరెవరో మాకు తెలియదు, కానీ మరి మిమ్మల్ని గూర్చి మేము ముందుకెళ్తే ఏవైనా ప్రమాదం జరగవచ్చని మాకు ఆందోళనగా ఉంది, కాబట్టి మాతో కూడా ఉండండి, రాత్రి మీకేమి ఇబ్బంది లేదు అని మరి యేసుక్రీస్తు ప్రభువుని వాళ్ళు గుర్తుపట్టకపోయినా మరి యేసు ప్రభువుని మరి ఎంతో ప్రేమతో వారు తమ గృహంలోనికి చేర్చుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే వారు యేసు ప్రభువుని మాతో కూడా ఉండమని చెప్పి ఆయనను బలవంతం చేశారో అప్పుడు ఆయన వారితో కూడా ఉండుటకు లోపలికి వెళ్ళెను అనే మాట మనం చూస్తున్నాం. దేవునికి స్తోత్రం. మరి యేసుక్రీస్తు ప్రభువుని మరి లోపలకు చేర్చుకునే విషయంలో వాళ్ళు ఎంతో శ్రద్ధ తీసుకున్నారు, లోపలికి ఆహ్వానించారు, యేసు ప్రభుని ప్రేమతో చేర్చుకున్నారు. మరి చేర్చుకున్న తదనంతరం ఏం జరిగింది అని మనం ఆలోచన చేస్తే, ఆయన వారితో కూడా ఉండుటకు లోపలికి వెళ్ళెను. ఆయన వారితో కూడా భోజనమునకు కూర్చున్నప్పుడు ఒక రొట్టెను పట్టుకొని స్తోత్రము చేసి దానిని విరిచి వారికి పంచిపెట్టగా వారి కన్నులు తెరవబడి ఆయనను గుర్తుపట్టిరి. అంటే యేసు ప్రభువుని తమ గృహములోనికి చేర్చుకునటం ద్వారా వారికి కలిగిన మేలు ఏంటంటే, అప్పటి వరకు మూయబడిన ఆ మనోనేత్రాలు మరి ప్రభువు ఒక రొట్టెను పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరిచి వారికి ఇచ్చినప్పుడు వారి యొక్క మనోనేత్రాలు తెరవబడి ఆయన ప్రభు అని గుర్తుపట్టినట్లుగా మనం ఆ లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. ఆ విధమైన మేలు వారు పొందినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభుల వారు మన జీవితాల్లో మన లోపలికి వస్తే లేక మన ఇంట్లోనికి వస్తే ఆయన మనకు మేలే చేస్తారు కానీ కీడేమీ చేయరు. కాబట్టి యేసు ప్రభువుని మన గృహాల్లోనికి మనం ఆహ్వానించినప్పుడు మరి దేవుని యొక్క మరి ఆశీర్వాదాలు, ఆ ప్రభు ద్వారా వచ్చినటువంటి దీవెనలు మనం ఎంతగానో మనం పొందుకుంటాం అనటంలో ఏమాత్రము సందేహం లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం గమనిస్తే ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 20వ వచనంలో ఈ విధంగా వ్రాయబడినటువంటి మాటను మనం చూస్తూ ఉన్నాం. ఇదిగో తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవరైనను నా స్వరము విని మరి తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనం చేయుదుము అన్నాడు. ఎంత మంచి మాట చూడండి. యేసుక్రీస్తు ప్రభుల వారికి తలుపును తీసి ఆయనను లోపలికి చేర్చుకుంటే మరి ప్రభువు లోపలికి వచ్చి అతడితో కూడా నేనును నాతో కూడా అతడును కలిసి భోజనము చేయుదుము అని యేసు ప్రభు చెప్పారు. అయితే అక్కడ ఉన్నటువంటి ఆ సంఘం లవోదికయ సంఘం అని, ఆ సంఘము యేసు ప్రభువుని బయట నిలవబెట్టి తలుపులు మూసిన సందర్భం అక్కడ మనకు కనపడుతూ ఉంది. లోపలికి ఆహ్వానించలేదు, యేసు ప్రభువుని లోపలికి ఆహ్వానించలేదు. మరి క్రీస్తు ప్రభువుని బయటే నిలవబెట్టి మరి ఆ విధంగా తలుపులు మూసేశారు అన్నట్లుగా మనం లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. దాని సభ్యులలో ఎవరి హృదయాల్లోనైనా సరే మరి ప్రభు ప్రవేశించాలని ఆయన తలుపు తట్టవలసి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. తలుపు తట్టి మరి నన్ను చేర్చుకోండి అని ప్రభువు బ్రతిమలాడుతున్నట్లుగా మనం ఆ లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. కానీ ప్రభువును చేర్చుకోవటానికి మరి మనసు లేనటువంటి లవోదికయ సంఘం వారు మరి బయట నిలబెట్టి ప్రభువుకి లోపలికి రానివ్వటానికి అవకాశం లేకుండా చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ప్రభువుని ఎవరు చేర్చుకుంటారో వారి యొక్క జీవితంలో మరి ఎన్నో మేలులు, అద్భుతమైన ఆశీర్వాదాలు జరుగుతాయి అనటంలో ఏమాత్రము మరి సందేహం లేదు. అందుకనే ఇక్కడ ఎమ్మాయి మార్గంలో మరి యేసుక్రీస్తు ప్రభుని మరి వాళ్ళు శిష్యులు మరి తమ గృహములో చేర్చుకున్నారు కనుక వారి మూయబడిన మనోనేత్రాలు తెరవబడినని మరి వారికి మేలు కలిగిందని ఆ లేఖనాల ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకనే మరి 2 కొరింథీ పత్రిక 13వ అధ్యాయము 4-5 వచనాలు మనం చదివినట్లయితే, బలహీనతను బట్టి ఆయన సిలువ వేయబడిను గాని దేవుని శక్తిని బట్టి జీవించుచున్నాడు. ఎవరి బలహీనత అండి? మన బలహీనతే. మన బలహీనతలను బట్టి ఆయన సిలువ వేయబడిను గాని దేవుని శక్తిని బట్టి జీవించుచున్నాడు.
మేమును ఆయన యందుండి బలహీనులమై ఉన్నాము కానీ మీ ఎడల దేవుని శక్తిని బట్టి ఆయనతో కూడా జీవము గలవారమై ఉన్నాము. మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేరో మిమ్మల్ని మీరే శోధించి చూసుకొనుడి, మిమ్మల్ని మీరే పరీక్షించుకొనుడి. మీరు భ్రష్టులు కాని ఎడల యేసుక్రీస్తు మీలో ఉన్నాడని మిమ్మల్ని గూర్చి మీరే ఎరుగరా అని మరి అపోస్తుడైన పౌలు భక్తుడు కూడా ఇక్కడ మనకు ఆ మాటను తెలియజేస్తూ ఉన్నాడు. బలహీనతను బట్టి ఆయన సిలువ వేయబడెను కానీ దేవుని శక్తిని బట్టి ఆయన జీవించుచున్నాడు. మేమును ఆయన యందుండి బలహీనులమై ఉన్నాము కానీ మీ ఎడల దేవుని శక్తిని బట్టి ఆయనతో కూడా జీవము గలవారమై ఉన్నాము అని చెప్పాడు. మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే శోధించి చూసుకొనుడి అన్నాడు. దేనికి మనం విశ్వాసం గలవారమై ఉన్నామో లేదో చూసుకోండి అన్నాడు అంటే, యేసుక్రీస్తు ప్రభువుని మరి లవొదికయ సంఘం వారు ప్రభువుని లోపలికి చేర్చుకోకుండా ఆయన్ను బయటే నిలవబెట్టి ఆయన్ని ఆ విధంగానే తలుపు దగ్గర నిలవబెట్టి లోపలికి ఆహ్వానించలేకపోయారు. అయితే ఇక్కడ పౌలు భక్తుడు చెప్పేది ఏంటంటే, మీరు విశ్వాసం గలవారై ఉన్నారో లేదో ప్రభువుని చేర్చుకోవటానికి, ప్రభువుని మీ ఇంట్లో చేర్చుకోవటానికి, లేక మీ హృదయంలో చేర్చుకోవటానికి, లేక మీ సంఘములో చేర్చుకోవటానికి మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి. మీరు భ్రష్టులు కాని ఎడల యేసుక్రీస్తు మీలో ఉన్నాడని మిమ్మల్ని గూర్చి మీరే ఎరుగుదురు. అంటే మనం విశ్వాసంలో భ్రష్టులమైతే యేసుక్రీస్తుని చేర్చుకోవడానికి ఇష్టపడం. అందుకనే మరి యేసుక్రీస్తు ప్రభువుని గూర్చి నిర్గమకాండంలో మరి దేవుని గూర్చి చెప్పబడిన మాటను మనం గమనిస్తే 20 అధ్యాయము 24వ వచనం మనం చదివితే, మంటి బలిపీఠము నా కొరకు చేసి దాని మీద నీ దహన బలులను, సమాధాన బలులను, నీ గొర్రెలను, నీ ఎద్దులను అర్పింపవలెను. నేను నా నామమును జ్ఞాపకార్థముగా ఉంచు ప్రతి స్థలములోనూ నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను అన్నాడు. దేవునికి స్తోత్రం. చూశారు ఎంత గొప్ప మాట. ఎమ్మాయి మార్గములో శిష్యులు యేసు ప్రభువుని లోపలికి చేర్చుకున్నందువల్ల యేసు ప్రభు లోపలికి వారి గృహంలోనికి వెళ్ళినందువల్ల మరి అక్కడ ప్రార్థన చేసి వారిని ఆశీర్వదించి రొట్టె విరిచి మరి ఆశీర్వదించి వారికి ఇచ్చినప్పుడు వారి కన్నులు తెరవబడి ఆయన ప్రభు అని చెప్పి వాళ్ళు గుర్తుపట్టేటట్లుగా దేవుడు ఆ వారి మనోనేత్రాలు వెలిగించారు. అదేవిధంగా మనం చూస్తే మరి యేసుక్రీస్తు ప్రభువుని లవొదికయ సంఘం వాళ్ళు చేర్చుకోలేకపోయారు. మరి యేసుక్రీస్తు ప్రభువుని చేర్చుకునే మనసు లేనటువంటి విశ్వాస భ్రష్టులుగా ఉన్నట్లుగా మరి ఆ లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. అందుకనే పౌలు భక్తుడు చెప్పింది ఏంటంటే, మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి. మీరు విశ్వాసం గలవారై ఉంటే ప్రభువుని చేర్చుకుంటారు, ప్రభుని సేవకులను చేర్చుకుంటారు, ప్రభు యొక్క సంఘాన్ని చేర్చుకుంటారు, ప్రభు నామం పేరిట వచ్చిన సేవకులను చేర్చుకుంటారు. మరి అన్నీ కూడా విశ్వాసం ఉంటేనే ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయని దాని అర్థం. తర్వాత మరి నిర్గమకాండము 20వ అధ్యాయంలో మనం ఈ మాటను చూస్తూ ఉన్నాం. 24వ వచనంలో ఏమనుంది? నేను నా నామమును జ్ఞాపకార్థముగా ఉంచే ప్రతి స్థలములోనికి నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదిస్తాను అని చెప్పి ప్రభు చెప్తున్నారు. ఆయన మనం ఆయన చేర్చుకున్నప్పుడు మన యొద్దకు వచ్చి ఆయన మనలను ఆశీర్వదిస్తాను అని ప్రభు ఖచ్చితంగా చెబుతున్నారు. కనుకనే మరి ప్రభువుని చేర్చుకున్న వారి యొక్క జీవితాల్లో ఎలాంటి మేలులు కలిగినాయో మనం చూస్తున్నాం. లూకా సువార్త 19వ అధ్యాయములో 5వ వచనం మనం చదివితే, యేసు క్రీస్తు ప్రభువు మరి ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూసి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని చెప్పగా అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను అని చెప్పి మరి లేఖనం సెలవిస్తూ ఉంది. యేసుక్రీస్తు ప్రభు ఎవరో చూడాలని చెప్పి ఆశతో వెళ్ళాడు జక్కయ్య. జనులు గుంపు కూడి ఉన్నందున ఆయనను చూడలేక తిరిగి వచ్చి మరి ఆ త్రోవను రానయ్యున్నాడని గ్రహించి చెట్టు ఎక్కి మేడు చెట్టు మీద కూర్చున్నాడు జక్కయ్య.
యేసు ప్రభు తిన్నగా ఆ చోటికి వచ్చి జక్కయ్యను పిలుస్తున్నాడు. జక్కయ్య, త్వరగా దిగు, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని చెప్పినప్పుడు ఆయన త్వర త్వరగా చెట్టు దిగి ప్రభువుని చేర్చుకున్నాడు. అందుకనే ఆయన చేర్చుకున్నందువల్ల ఇక్కడ ఏం జరిగిందంటే 9వ వచనంలో, అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది అని. మరి జక్కయ్య యేసు ప్రభుని చేర్చుకున్నందువల్ల ఆ ఇంటికి అంతటికి కూడా రక్షణ వచ్చింది. మరి ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్లో కూడా రక్షణ కార్యాలు జరిగినటువంటి సందర్భాలు మనం చూస్తూ వచ్చాం. అపోస్తుల కార్యములో 16వ అధ్యాయము 30వ వచనం మనం చదివినప్పుడు, వారిని వెలుపలకు తీసుకుని వచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెనని మరి అతన్ని అడిగాడని, మరి ఆ శిష్యుల్ని పౌలు శీలల్ని అడిగినట్లుగా మనం చూస్తున్నాం. అందుకు వారు ఏం చెప్పారంటే, ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు మరి నీకు నీ ఇంటికి అందరి ఇంటి వారి అందరికీ కూడా మరి రక్షణ కలుగుతుంది అని చెప్పి అతనికిని అతని ఇంటనున్న వారందరికీ దేవుని వాక్యమును బోధించి ఆ రాత్రి గడియలోనే మరి అతడును అతని ఇంటి వారందరినీ కూడా మరి బాప్తిస్మ ఇచ్చి వారిని మరి ప్రభువులోనికి సిద్ధపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుకనే యేసు క్రీస్తు ప్రభువుని మరి ఎవరైతే చేర్చుకుంటారో వారి యొక్క జీవితాల్లో అద్భుతమైనటువంటి మేలులు కలుగుతాయని ప్రారంభ దినాల నుంచి కూడా ఈనాటి వరకు కూడా మరి యేసు క్రీస్తు ప్రభుని చేర్చుకున్న వారి జీవితాలను ప్రభు ఎంతగా ఆశీర్వదించారో అవన్నీ కూడా మన కళ్ళ ముందు చూస్తూ ఉన్నాం. ఒకసారి మత్తయి సువార్త 25వ అధ్యాయము 34వ వచనం కూడా మనం చదివితే, అప్పుడు రాజు తన కుడివైపున ఉన్న వారిని చూసి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా, లోకం పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనం పెట్టితిరి. దప్పిగొంటిని, నాకు దాహం ఇచ్చితిరి. పరదేశినై ఉంటిని, నన్ను చేర్చుకొంటిరి. దిగంబరినై ఉంటిని, నాకు బట్టలు ఇచ్చితిరి. రోగినై ఉంటిని, నన్ను చూడవచ్చితిరి. చెరసాలలో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరని చెప్పారు యేసు ప్రభు.
మరి అలాగున చెబితే మేము ఎప్పుడు ఇలా చేశాము అని చెప్పంటే ప్రభు చెప్పిన మాట, మిక్కిలి అల్పులైన వారికి మీరు చేసితిరి గనుక అది నాకు చేసినట్లే అని చెప్పి, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా రండి, లోకం పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకోండి అని ఆయన ఆహ్వానిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని ఆశీర్వాదం పొందినవాడే, దేవుని చేత దీవించబడిన వాడే పరలోక రాజ్యములో కూడా మరి ప్రవేశించడానికి హక్కుదారుడిగా ఉంటాడు అని, మరి లోకములో ఉన్న పాపశాపాలన్నీ కూడా ఆయన సిలువలో చిందించిన అమూల్యమైన రక్తము ద్వారా, పరిశుద్ధ రక్తము ద్వారా మన పాపశాపాలు కడిగివేసుకొని మనల్ని మనం శుద్ధి చేసుకుంటే యేసుక్రీస్తు ప్రభు మన జీవితాలను ఆశీర్వాదకరంగా ఉంచుతారని, ఆశీర్వదించబడినటువంటి ప్రజలే ఆ పరలోక రాజ్యములోనికి ప్రవేశిస్తారు అని మరి దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి దేవుడి మాటలు దీవించి మీ అందరి వినికిడిలో కార్యం జరిగించి మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీకు వందనాలు. నాయన, ఈ బిడ్డలను ఆశీర్వదించండి. నాయన, వాక్యం విన్నారు, వారు తమ హృదయాల్లోనికి తమ ఇంటిలోనికి మిమ్మల్ని చేర్చుకొని మా ప్రభువా వారి యొక్క జీవితాలను నాయన ఆశీర్వాదకరంగా మార్చుకోవటానికి మీరు వారి గృహాల్లోనికి ప్రవేశించండి. నాయన, నా జ్ఞాపకార్థముగా నా నామం ఉంచే ప్రతి స్థలంలోనికి వచ్చి నిన్ను ఆశీర్వదిస్తానన్నావు. అలాగనే వారి గృహాల్లోనికి మీరు వచ్చి వారి ప్రతి ఒక్క ప్రతికూలతలు తొలగించి వారిని ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమెన్. వందనాలు.